ఇలా దండ ఎందుకు కట్టామంటే ఏమో అనుకున్న స్మెల్ అదిరిందబ్బా. ఓహో, ఇలా కలుపుకున్నామా, బా ఇలా కలుపుకొని ఇలా ఈ మునగాకు తీసుకొని ఇలా పెట్టుకొని ఈ రెండు కలిపి ఇదిగోండి పప్పులోకి నేను బ్యాళ్ళు తీసుకున్నా. ఇంకా పా మామూలే పప్పులోకి ఏమేమి వేసుకుంటామో అవి వేసేసుకుందాం. ఫస్ట్ బ్యాళ్ళంతా కడిగి తీసుకొచ్చిన. మరీ అంత చిన్న ముక్కలు అవసరం లేదు బా, పప్పు కదా, పెద్దగా కోసేసినా ఉడికిపోతాయి. పప్పు ఎక్కువ చేసుకోవాలి, ఎందుకంటే పప్పు లవర్స్ చాలామంది, మనమే కాదు ఎక్కడైనా పప్పు లవర్స్. ఈ పప్పు తినాలంటే ఒకటే బా సమస్య, గ్యాస్. ఇదిగోండి నేనైతే చెప్పిన కదబ్బా, ఎర్రగడ్డ అయితే ఖచ్చితంగా వేస్తా పప్పులో. ఎవరు ఇస్తారో ఎవరేరో నాకైతే తెలీదు, నేనైతే ఖచ్చితంగా ఎర్రగడ్డ వేస్తా. ఎర్రగడ్డ వేస్తే అదొక టేస్ట్ అనమాట, పోపులో కాదు పప్పులో. ఇదిగోండి దీంతోపాటు పసుపు ఒకటిగోండి చింతపండును నానబెట్టుకుందాము. మునక్కాయ పప్పు కాకు మునక్కాయ పప్పు కాకుండా నార్మల్ మునక్కాయ పప్పు కాకుండా నార్మల్ పప్పే అనుకోండి, ఈ చింతపండును వచ్చేసి దీంతో పాటే అన్నిటితో కలిపి ఉడకబెడతాం అనమాట. సో మునక్కాయ పప్పుకి ఏంటంటే ఇట్లా సపరేట్ నానబెట్టుకుంటాం చింతపండుని. సో ఈ చింతపండు మనకి ఉడికే లోపల ఇది నానిపోతుంది. ఇదిగోండి ఉప్పు, కారం చూడుమా, చూడు ఎక్కువ అవుతుందా?
చాలే.
ఎక్కువ అవుతుంది.
ఏం కాదు.
ఇది బో కారం ఉంది తల్లి, బో మంటుంది చూడు.
చాలే.
అందులో ఈ మధ్య చిన్నోడు కూరలు తినబట్టినాడు. సో అదో అన్నీ అయిపోయింది. బ్యాళ్ళు అదేనండి, కందిపప్పు, టమోటా, ఎర్రగడ్డ, ఉప్పు, పసుపు, అంతే. చింతపండు ఏంటంటే మనం నానబెట్టాము. ఓకే, సెట్ అయిపోయింది. ఇంకా వాటర్ పోసేసుకుందాం. నీళ్ళు చూడమా,
చాలు.
చాలా ఓకే. ఇవేంటంటే మనకు ఉడకడానికి ఉంటే సరిపోతాయి అన్నమాట. మళ్ళీ మనం ఎలాగో చింతపండు నీళ్ళు నానబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు మనము తర్వాత వేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇవి చాలు.
విజిల్ పిలిచినాక ఆఫ్ చేద్దాం.
చూడండి, ఇప్పుడు వీటన్నిటి ఉడకబెట్టుకుందాం. మళ్ళీ మనము మునక్కాయలు వేసుకోవాలి. రెండు విజిల్స్ చాలండి. రెండు విజిల్స్ వచ్చే వరకు మాత్రమే మనము ఉడకబెట్టేసుకుందాము. రెండు విజిల్స్ వచ్చాక మళ్ళీ మీకు చూపిస్తాను. పప్పు ఉడుకుతుంది కదా, ఈ లోపల మనము చచ్చడాయి మునగాకు తాలింపు చేసేసుకుందాం. ఒలిచి పెట్టుకుందాం. తాలింపు అంటే అప్పుడే చేయడం కుదరలేదు. పప్పు ఉడికే లోపల ఈ మునగాకును మనము ఒలిచి పెట్టేసుకుందాము. మా ఈ మునగాకులో ఏమేం పోషకాలు ఉంటాయో తెలుసా? ఆ ఏమంట ఏం తెలుసు మా చెప్పు?
ఏం తెలుసు? మంచిది.
తీయాలా వీడియో తీయాలా నిన్ను?
వద్దులే.
వద్దులే రారు. సో ఏమేమి ఉంటాయమే ఈ మునగాకులో పోషకాలు?
కంటి చూపుకు మంచిది.
ఆకుకూరలు కంటి చూపుకు మంచిది. ఇంకా
ఓడి ఏమన్నా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటే పోతుంది.
సో వేడి, బ్యాడ్ కొలెస్ట్రాల్, ఇంకా
ఆ, అన్ని విధాలా దాంట్లో మంచి పోషకాలు ఉంటాయి.
సో మునగాకైతే మంచిది, అందరూ బాగా తినాలి. కానీ ఇది టేస్ట్ అంతగా ఉండదు కదమే.
కానీ మంచి ఆరోగ్యానికి మంచిది.
బాగుంటుంది.
సరే, బ్యాలేయాలా?
బ్యాళ్ళు వేయాలి.
కంది బ్యాలేయాలా?
ఉడికినాక ఇప్పుడు ఉడికే పప్పు
దీంట్లో మరి ఇంకా రెండు ఎక్కువ వేసింటే సరిపోవు కదా.
సరిపోతుంది.
సరేలే అట్లయితే. సరే ఫ్రెండ్స్, ఇంకా ఒలిచినాక చూపిస్తాం. ఇంత ఆకు ఒలచాలంటే ఎన్ని మాటలు మాట్లాడాలో టైం అంతా వేస్ట్ అవుతుంది. ఈ ఆకు మొత్తం ఒలిచినాక చూపిద్దాం. ఈ లోపల మనకు పప్పు ఉడుకుతుంది. కడుగు. ఎన్నిసార్లు కడగాలమ్మా ఇది?
ఒక్కసారే.
ఒకసారి కడిగితే సరిపోతుందా? అది అన్ని ఆకుకూరల మాదిరి కాదు కదా, ఎందుకు అట్లా?
దాంట్లో ఏముంటాయి?
అది పక్క పెట్టు గిన్నె. ఇది ఎప్పుడు దొరుకుతుందమ్మా ఆకుకూర? ఇది ఎప్పుడు ఉంటుందా?
ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది.
మరెందుకు ఎప్పుడు చేయవే? ఎప్పుడు ఆ సిర్రాకు కొయ్యట అమ్మరా?
ఏం అమ్మరు అమ్మరు సమానంగా అమ్మరు ఎప్పుడో అమ్మరు. ఎప్పుడు ఎందుకు కదిలే ఇప్పుడు ఈ కాలం మునక్కాయలు ఎప్పుడు కాస్తాయి అప్పుడు ఆ కాలం మిగతా అప్పుడు ఉండవు.
మిగతా అప్పుడు ఉండవా? సో ఇలా ఈ మునగా కడిగిన తర్వాత ఫస్ట్ ఇలా ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. చూసుకొని వేసుకోండి ఉప్పు, మళ్ళీ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువ పోసుకోవాలా? ఎన్ని పోసుకోవాలమ్మా నీళ్ళు?
అంతేలే అంతేలే పోవచ్చాను.
చాలా ఇట్లా మునిగితే చాలా. ఇదో ఫ్రెండ్స్, ఈ ఆకు ఉడికేంత వరకు ఉడికితే అంత ఆకు దగ్గర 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 అవుతుంది కాబట్టి ఈ మాత్రం నీళ్లు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. పప్పు అత్తి చూడండి ఎన్ని విజిల్స్ వచ్చిందమ్మా?
రెండా? రెండు విజిల్స్కే ఇంత ఉడికినాయా? సో ఈ ఇప్పుడు ఇవేంటి అంటే మనం మునగాకు ఒలుచుకున్నాం కదా, మునగాకులోకి ఇవి వేయాలంట, ఈ బ్యాళ్ళు, ఈ కందిపప్పు వేయాలంట. సరిపోతాయమా? సరిపోతాయా మునగాకులకి?
రా ఇట్రా, రా ఇక్కడ రా.
అప్పుడు బ్యాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకుందాం కదా.
వాడు యాక్షన్లు చూడు.
సరిపోతాయి
సో ఇవి మునగాకులేకి వేస్తారంట, చూద్దాం. నేను ఎప్పుడు మునగాకు చేయంగా చూడలేదు, మా అమ్మ చేస్తూ ఉంది ఫస్ట్ టైము. ఇవి మునగాకులోకి పక్కకు తీసుకుందాం. సర్లే అయితే.
బయట మునక్కాయలు.
సో అవి తీసేస్తాం కదండి. ఇదిగోండి ఇప్పుడు దీంట్లో మనము మునక్కాయలు వేసేసుకుందాం. ఈ మునక్కాయలు ఇలా దండ ఎందుకు కట్టామంటే, ఇప్పుడు ఇది ఇవి ఉడికిన తర్వాత, బ్యాళ్ళు ఉడికిన తర్వాత పప్పు ఎనపాలి కదా మనము మెత్తగా. అప్పుడు ఇవి దీంట్లో ఉన్నాయనుకోండి, దీనితో పాటు చిరిగిపోతాయి. సో కాబట్టి ఇవి దండ దండ ఇలా దండ కట్టామనుకోండి, దారంతో ఇలా కడితే ఇలా ఉడికిన తర్వాత ఈజీగా ఈ మునక్కాయలు మునక్కాయల్ని పక్కన పెట్టేసుకోవచ్చు. ఆ పప్పుని మాత్రమే మనం ఎనుకోకో ఎనుకోవచ్చు అనమాట. కాబట్టి అందుకు ఈ మునక్కాయల్ని ఇలా దండగట్టి ఇలా వేసేస్తాం. మా నీళ్ళు పోసేది ఏం లేదా? చూడు సరిపోతాయా?
ఎంత ఒక కేజీలో?
ఒక్క విజిలేనా? సో ఇంకా ఒక్క విజిల్ వచ్చే వరకు అంటే ఒక్క విజిల్కి మునక్కాయలు బాగా ఉడికి ఉడికిపోతాయి కాబట్టి ఒక మునక్కాయలు ఉడికిన తర్వాత చూద్దాం. ఉడికింటుందమ్మా ఇంకా? ఇదిగోండి నాకు దీని బా దీని గురించి అస్సలు తెలీదు, మా అమ్మే చేస్తూ ఉంది ఇది. సో ఉడికిపోయింది మునగాకు. ఇప్పుడు ఏం చేయాలి మా తర్వాత?
వడవాలి.
వడగొట్టాలా? ఆ ఆకులో ఉండేదంతా సారం నీళ్ళలో పోలేదామా?
ఇట్లే మునగాకు.
అట్లా ఎట్లా చేస్తారు మరి? ఆకులో ఎట్లా ఏమన్నా ఉంటే పోషకాలు విటమిన్స్ అన్నీ దీంట్లోకి వెళ్ళిపోరా నీళ్ళల్లోకి?
ఏం
ఆ నీళ్ళు దేనికన్నా వాడుకోవచ్చా?
ఏం దేనికి వాడతాం మరి.
ఓహో చూడండి మునక్కాయలు చెక్కు చెదరలేదు, అలాగే ఉన్నాయి. ఓకే చూసారా, అసలు మనకు మునక్కాయలు అలా వేసి బాగా ఉడికి ఒక్క విజిల్ అండి, ఒక్క విజిల్ ఉంటే మునక్కాయ బాగా చూడండి బాగా ఉడికిపోయాయి. నర్సనీలే వాడు అంతేలే. ఇదిగోండి చూసారా మునక్కాయలు అసలు ఊడిపోనన్నా ఊడిపోయాయా? ఒక్క విజిలే, మరి ఒక్క విజిల్కి మించి ఎక్కువ పెడితే మొత్తం చిరిగిపోతాయిలేమా. సో ఇది ఇప్పుడు మనము పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పును వచ్చేసి మనము బాగా మెత్తగా రాముకోవాలి. ఎనుపుమా ఇంకా నీళ్ళు ఏం వచ్చేది లేదు లేలే, తక్కువే ఉన్నాయి కదా. రే పక్కరారా, ఎగిరి పడతాయి నీళ్ళు.
పక్కన.
ఉప్పు చూడుమా మళ్ళా. పిల్లలు ఉంటే ఇంతేనండి. చూడండి నాకు ఎంత కష్టంగా ఉందో చేసుకోవటం అసలు. నా కొడుకున్న సముదాయించుకోవాలి.
ఇది మచ్చలు అంతే అమ్మా, ఇది కరివేపాకు ఇప్పుడు తినకూడదు
ఏమో మచ్చలు మచ్చలు ఉండేది.
యాడండి మచ్చలు
అదా
అంతేలేమే.
ఈ కాలం అంతే, కొనుక్కొచ్చిన అంతే ఉంటుంది.
తిన్నాను అనుకో, మళ్ళా కొట్టుకుంటారు. వద్దా?
గంటిమా
వాడు తెచ్చి తింటా.
ఇదే ఉందబ్బా కరివేపాకు, ఎండిపోయిందే ఉంది. ఏం చేద్దాం, ఏం చేయలేము. మనకు పప్పు బజ్జీ కారాలు అంటే ఈ ఎండుమిరపకాయలేంది కాదు. ఉమ్మా
బదలం కలే మర్చిపోయితే మర్చిపోతా.
ఇది వేయాలమ్మా మెంతాకు, ఎండిపోయిన కస్తూరి మేతి అంటారు అనమాట దీన్ని. ఎండిపోయిన మెంతాకు, దీంట్లోనే అదంతా కరివేపాకు, చి ఏంటి ఇది కొత్తిమీర అయిపోయింది. అదిగోండి పప్పు. ఓహో, చింతపండు నీళ్ళు పోద్దాం. ఇది చూడండి, మనం చింతపండు నీళ్ళు ఆల్రెడీ నేను కలిపి పెట్టుకున్నా. ఇదిగోండి ఈ నీళ్ళు ఇందులో పోసి కొంచెం అంతా ఉడకనిస్తే సరిపోతుంది. ఇదేంటంటే పప్పుచారు లాగా అనమాట. మున మునక్కాయలు వేసి లైట్గా పప్పుచారు చేస్తున్నాం. ఈ మునక్క మునక్కాయలు మనము దారంతో కట్టాం కదా ఒక దండ, ఆ దండలాగా ఆ దండని తుంచేసి చూడండి దారం తెంచేస్తే ఇలా వచ్చేస్తాయి. ఇలా మొత్తం వేసేసి దీనిలో ఉడకనిస్తే ఇంకా సరిపోతుంది, అంతే బాగా అయిపోతుంది. చూడండి ఇది కొంచెం ఇంకా ఈ చింతపండు పులుసు ఉంది కదా, చింతపండు పులుసులో ఉడికిందంటే బాగా కొంచెం అంత దగ్గర పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదే మన పప్పు, మునక్కాయ పప్పు. నిజంగా చాలా బాగుంటుంది. ఉప్పు చూడమా, చాలా బాగుంటుంది. సో మునక్కాయ పప్పు అయిపోయింది కదా, ఇది ఇంకా ఉడికిన తర్వాత నేను కిందికి దించి దించేస్తాను. ఇంకా అంతే ఒక ఐదు నిమిషాలు ఈ చింతపండు పులుసు ఉడికితే సరిపోతుంది. మళ్ళీ ఇప్పుడు మనము మునగాకు ఉంది కదా, మునగాకు fry అయిందో చూద్దాం దానికథ. అమ్మో పప్పు బాగా ఉడికిపోయిందబ్బా, ఇంకా సో కలిసిపోయింది, ఇంకా మనం దించేయచ్చు. సో పప్పు అయిపోయింది. ఇంకా మనము ఏమాకది మునగాకు మునగాకు పోపు పెట్టేద్దాం. ఏంటంటే మనం ఇలా వడగొట్టుకున్నాం కదా, మళ్ళీ ఎందుకు మా పిండడము?
ఈ పసరు అంత లేకుండా, ఈ పసరు లేకుండా పోతుంది
పసురు ఏం అది ఉండ మా నీళ్ళన్నీ అట్లా పోతే ఏముంటుంది, నాకు అదే అర్థం కావడంలే. ఇంతేనా ఇది ప్రాసెస్?
అంతే.
కాక ఆహా, మామూలుగా అయితే అట్లనే తినాలి, కానీ అది చేదుగా ఉంటుంది కాబట్టి తినలేరు కాబట్టి ఒత్తుతారు.
చేదు ఉంటుంది.
ఓకే, అందుకే ఉప్పేసి ఉడకబెడతారా?
ఆ.
మరి పసుపేలేదే.
పసరు పసుపు వేయరు.
పసుపు తిరువాతలో అయినా వేయచ్చు.
వేరంటుందమ్మ,
వేయరు. నేను ఎప్పుడు నేను ఎప్పుడు వేయలే అబ్బా.
వేస్తారు వేస్తారు.
అమ్మ వేయలేదంటలే, అమ్మ పద్ధతే పాటిద్దాం.
దా పసుపు వేస్తే బాగుంటుంది మా.
వేరు పసుపు.
చూడండి ఇట్లా దీంతో పాటు వేసి ఉడకబెట్టింటే బాగుండుమా. ఒకసారి వేసి నెక్స్ట్ టైం చూద్దాంలే పసుపు వేసి ఏమవుతుంది. పసుపు అది మంచిదే కదా, యాంటీబయాటిక్.
ఏమవుతుంది, ఏం కాదు, నేను వేయను కాబట్టి.
ఏం తెలుసా, ఆరు తగ్గించినామా, తగ్గిస్తే మేము తగ్గింది అనుకున్నాం కానీ అది పూర్తిగా ఆరిపోయింది. సుయ్యి అని శబ్దం వచ్చంటే మంటరా అది ఉడకలే, ఏంది బా ఉడకలే అని చూస్తే మొత్తం ఆరిపోయింది, ఓన్లీ గ్యాస్ వస్తానింది. ఓయమ్మా అని ఓంగోజీ ఓగి గోగోగా గంటేమ్మా గంట
గంట చాలు ఒకటేమి ఎలుపుకండి ముందు కోపం లేదు.
ఎబ్బా ఎబ్బా వేసేసిన. ఇది తొందరగా అయిపోతుంది ఇది. ఇంకా మునక్కాయ ఇది వేసేయాలా. ఇదిగోండి బాగా వాటర్ అంతా పిండితే ఇలా అయిపోయింది. పప్పులు ఎప్పుడు వేయాలమ్మా?
అది ఒక కలుపు ఎందుకు ఏం చూడలేం బావని అది
దీనికి మూత అది అదే పెట్టమంట.
అదే పెట్టండి.
ఇదే బోన్లు
చూడండి మనం ఈ కందిపప్పు ఉంది కదా, ఈ కందిపప్పుని తీసి పెట్టుకున్నాం కదా, ఆ కందిపప్పు మా ఇవి ఎందుకు వేసుకుంటారు నాకు అర్థం కాదు. కందిపప్పు బాగుండడం కోసం వేసుకుంటారా,
బాగుంది.
టేస్ట్
టేస్ట్ కోసమా? ఓకే. మరి దీంట్లోకి ఏం మసాలా వేయవా? మసాలా ఏం వేయవా?
ఏం అదా పప్పులు కొబ్బరి పప్పు
కొబ్బరి పొడి కానీ ఏమేమి వేస్తావు ఇద్దా అమ్మా? ఏమేమి వేసినావు దీంట్లో?
పప్పులు కొబ్బరి తెల్లవాయి ఇందా బా
పప్పులు, కొబ్బరి, తెల్ల. ఇందులో వచ్చేసి పప్పులు, కొబ్బరి, తెల్లవాయి, కారం పొడి.
ఇందా కారం పొడి
ఓకే. సో ఇవి వేసే వేసేయమంటావా ఇంకా?
బయట
చూడు ఎంత వేయాలో
కారం పొడి వేసి కలుపు.
కలబెట్టిందా?
చాలు చాలు చాలు
చూడుమా, సరిపడే. మరి ఇదంతా అట్లే వేస్ట్ అయిపోతుందా?
చాలు వేసి ఎందుకైతుంది మళ్ళీ ఏదన్నా కూర లేక ఉంటుంది కదా,
అవునా? ఇప్పుడు వేసేసుకుంటే ఏమవుతుంది మామా? వాడు వస్తాడు మా, తగులుతాడు, ఎక్కువ అవుతుందా?
ఎక్కువ అవుతుంది. మా నాన్న బంగారు నాన్న పోవాకు నాన్న
కారం చూడు.
బేంగంత
మొన్న నేను వెయ్యాను ఇంట్లో.
మూతలో
ఆహా తల్లి చాలా కారం ఉందో చూడు. అండి కారం పొడి దీంతో పాటు వేసేసుకోవాలి.
చాలేమే.
ఏమి
నేను చెప్పు, ఒక రెండు నిమిషాలు పెడదాం. ఓకేనండి, రెండు అంటే రెండు నిమిషాలే అనమాట. రెండు నిమిషాలు అలా పెట్టామా చూసారా, బాగా ఏమో అనుకున్న స్మెల్ అదిరిందబ్బా. నేను ఎప్పుడు తినను, చూద్దాం, ట్రై చేద్దాం ఈసారి. Okay done. Okay ఇంకా రెడీ అయిపోయింది, దించేసుకొని తినేద్దాం. రైస్ వేసుకున్నామా, ఎమ్మి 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 మన పప్పుచారు విత్ మునక్కాయ. ఎప్పుడైనా కూరలు ఎక్కువ తినాలంటబ్బా. సో ఇప్పుడు ఈ మునగాకు, నేను ఫస్ట్ టైం తింటున్నా మునగాకు. చూద్దాం, చూస్తుంటేనేమో తినబుద్ధి అవుతుంది, అందుకే ఎక్కువ వేసుకున్నా. ఇలా కలుపుకున్నామా, బా ఇలా కలుపుకొని ఇలా ఈ మునగాకు తీసుకొని ఇలా పెట్టుకొని ఈ రెండు కలిపి తింటే తిని చూపిస్తా. అద్భుత. మునగాకు ఏమో అనుకున్నా, బాగుంది బాగుంది మా మునగాకు. ఉందా మునగాకు బాగుంది.
మనకు భూమి మీద ఇప్పట్లో దొరికేది, కెమికల్ లేకుండా దొరికేది ఏందంటే ఒకటి మునగాకు.
ఎంత మరి ఎప్పుడు మరి ఎప్పుడు చేయలేదేమా?
ఎప్పుడు పెట్టలేదు.
ఇదండి మన ఫేవరెట్
అది బాగుందా?
సూపర్. సో మీరు కూడా ట్రై చేయండి బా, ట్రై చేసి ఎట్లా వచ్చిందో చెప్పండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ప్లీజ్ మళ్ళీ వీడియో మళ్ళీ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి మన వీడియోని చూడండి. మునక్కాయ భలే ఉంది మునక్కాయ. munakkayapappu తిన్నా కానీ munakkayapappu విత్ ఇది ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం, సూపర్. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో, మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.